ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, హైదరాబాద్కి మరోసారి భారీ హెచ్చరిక అయితే జారీ అయింది. అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఇక దంచుడే ఈ జిల్లాలన్నింటిలో కూడా భారీ వర్షాలు, తీవ్ర హెచ్చరిక. తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు అయితే కొనసాగుతూ వస్తున్నాయి. బంగాళాఖాతంలో ఇక వరుస అల్పపీడనాలు ఏర్పడతాయని వాతావరణ శాఖకు సంబంధించి అయితే అప్డేట్ రావడం జరిగింది. ఇక ఈ ప్రభావం రానున్న వారం రోజుల పాటు ఇటు తెలంగాణ, అటు ఏపీలో కూడా వర్షాలు కురుస్తాయని పేర్కొంది. హైదరాబాద్లో కూడా వర్షం ముప్పు పొంచి ఉంది. ఏపీ, తెలంగాణలో రానున్న 7 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. దీంతో ఇప్పుడు ప్రభుత్వ యంత్రాంగం మొత్తం అప్రమత్తమైంది. భారీ వర్షాలపై వాతావరణ శాఖ మరో హెచ్చరిక జారీ చేసింది. తెలంగాణలో ఈ రోజు నుంచి 15వ తేదీ వరకు కూడా అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. రానున్న 7 రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు పడే ఛాన్స్ ఉందని స్పష్టం చేసింది. వర్షాలకు సంబంధించిన సూచనలు, హెచ్చరికలను ఓ ప్రకటన ద్వారా వాతావరణ శాఖ విడుదల చేసింది. కొమరం భీం, ఆసిఫాబాద్, ఆదిలాబాద్, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, నిర్మల్, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, మహబూబాబాద్, నాగర్ కర్నూలు జిల్లాల్లో 10, 11 తేదీల్లో భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ పేర్కొంది. ఆయా జిల్లాల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఇక అలాగే చూసుకున్నట్టయితే కనుక గత 2-3 రోజులుగా హైదరాబాద్లో కురుస్తున్న భారీ వర్షాలకైతే అనేక మంది తీవ్ర ఇబ్బందులకు పాలయ్యారు. ఇక ఈ నెల 12, 13, 15 తేదీల్లో కూడా ఖమ్మం, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, జనగాం, సిద్దిపేట, యాదాద్రి, భువనగిరి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఇక ఉరుములు, మెరుపులు, ఎదురుగాలులతో గాలి గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో కూడినటువంటి వర్షాలు అక్కడక్కడ కురుస్తాయని భారత వాతావరణ శాఖ స్పష్టం చేసింది. తాజా హెచ్చరికలతో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. అన్ని విభాగాలతో సమన్వయం చేసుకుంటూ ప్రజల రక్షణకు చర్యలు తీసుకోవాలని సూచించింది. అధికారులు ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని పేర్కొంది. ఇక హైదరాబాద్లో వర్షం మరోసారి కురిసే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. హైదరాబాద్లో గత 2 రోజులుగా కురిసిన వర్షాలతో ఏర్పడ్డ ఇబ్బందులతో అధికార యంత్రాంగం ముందస్తు చర్యలు అయితే చేపట్టింది. సో ఇది friends weather report. So latest updates కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.